Audio Jungle.
ఇప్పుడు లోకల్గా ఇష్యూస్ దగ్గరకు వస్తే మరి రెండు మూడు రోజుల క్రితం మనం చూసాం, ఇక్కడ ఈవీఎం ఎమ్మెల్యే తండ్రి ఒక కార్మిక నాయకుడిని పేపర్ మిల్కి సంబంధించి ఏ ఏ స్థాయిలో బెదిరింపులు చేశారో మనం చూసాం. మనం ఎక్కడ ఉన్నామో అని అడుగుతా ఉన్నా, ప్రజాస్వామ్యంలోనే ఉన్నామా? ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నామా? రాజమండ్రిని తాలిబాన్ తరహాలో పరిపాలన చేస్తూ ఉన్నారు ఈ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా. ఏం చేస్తూ ఉన్నారని అడుగుతున్నారు. ఈ బెదిరింపులు ఇది ఒక్కటే, నేను ఈ బెదిరింపులకు సంబంధించి ఈ ఒక్క ఆడియో ఈయన ధైర్యవంతుడు కాబట్టి ప్రవీణ్ చౌదరి బయట పెట్టాడు. ఇంకా బయట పెట్టలేని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరి దగ్గర కూడా నేను సేకరిస్తాను. ఏమి అంత సామాన్యంగా అంత సామాన్యంగా లేచి సామాన్యంగా వదిలే పరిస్థితులు ఎక్కడా కూడా లేదు. ఏంటి ఈ బెదిరింపులు ఏంటి? ఆయన మళ్ళీ ఇంకోటి అంటున్నాడు, నీ ఇల్లు ఎక్కడ ఉందో నేను కనుక్కున్నాను, నీ ఇల్లు ఎక్కడో కనుక్కు. బాబు ఒకసారి ప్లీజ్.
సార్ నమస్తే అండి.
నమస్తే. పదహారు కోట్లు ఏమో వాళ్ళు ఏమో పన్ను కట్టాలి, మాకు కడతలేదు. ఈ పేపర్ మీద ఉంచాలన్నా మూసేయాలన్నా ఆడు మార్వాడి
ఒక ఇండస్ట్రీని ఉంచాలన్నా మూసేయాలన్నా అట
నవీను నువ్వేమో వైఎస్ఆర్ ఉండి వైఎస్ఆర్ పార్టీలో కుర్చీ మాట విని వెళ్ళావు.
మార్వడిగాడు అంట.
ఏం పీకారు? మా మీద కామెంట్ చేసావు, నేను విడిచిపెడతానని అనుకోకు. కామెంట్లకి పనిష్మెంట్ ఉంటుంది ఎప్పటికైనా సరే. సరే, అది వస్తాయి సమాధానాలు రెడీ పెట్టుకో. మరి డ్యూటీకి వెళ్తున్నావా?
వెళ్తున్నాను సార్, వెళ్తున్నాను.
ఓ విర్రవీగిపోయారు అయ్యే ఐదేళ్ళు. నా తప్పులో కూడా భరత్ గారు ఇప్పుడు ఏం చేస్తాడు?
ఏమంటున్నాడు, తొక్కలో గాడు భరత్ గాడు అంట
మీరు అందరూ ఏం చేయగలరు?
చేస్తా ఉన్నాడు. మళ్ళీ అది చెప్తున్నాడు అది ఫేక్ అని చెప్తున్నారు. ఇప్పుడు మావాడు ప్రవీణ్ కూడా ఛాలెంజ్ చేశాడు, పాలీగ్రఫీ టెస్ట్కి సిద్ధమా అని. ఏమండి అప్పారావు గారు, ఆయన పాలీగ్రఫీ టెస్ట్కి సిద్ధంగా ఉన్నాడు. అంటే పాలీగ్రఫీ అంటే లై డిటెక్టర్, మీరు సిద్ధమా అని అడుగుతా ఉన్నా. ఇప్పుడు మీరేదో తీసుకుని వచ్చి ఒక మిమిక్రీ ఆర్టిస్ట్ని తీసుకొచ్చి ఏదో పెట్టారని చెప్తా ఉన్నారు.
ఇప్పుడు ఆయన గొంతేమో, ప్రవీణ్ గొంతేమో కంచుకంఠం, ఆ గొంతు ఎవరైనా ఈజీగా ఐడెంటిఫై చేసేస్తారు. దాన్ని ఏదో ఒక మిమిక్రీ ఆర్టిస్ట్తో చేయించారని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఇది క్లియర్ కట్గా ఒక ఫోన్కి వచ్చింది, ఆ ఫోన్ నెంబర్తో పాటు క్లియర్గా రికార్డ్ అయ్యి ఉంది. ఆ రికార్డ్ అయ్యింది ప్రజల ముందు పెడతా ఉన్నాం. మరి ఇంత దారుణం ఇది ఇది ఈయనకేం కొత్త ఏం కాదు. గతంలో కూడా ఒక వాలంటీర్ అమ్మాయిని కూడా ఏ స్థాయిలో బెదిరించాడో మన అందరం కూడా చూసాం. మొన్నటికి లాస్ట్ టైం ఇక్కడ మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర కూడా అక్కడ కూడా ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడాడు. అవి కూడా వీడియోలు తీస్తున్నాం. ఇవన్నీ ప్రజల ముందు పెడతాం, ప్రజలు నిర్ణయించండి. ఇప్పుడు ఈ వీళ్ళని ఎంత గొప్పవాళ్ళని మనం ఎందుకు ఎన్నుకున్నాం? నేను చేసిన తప్పేంటి అని అడుగుతున్నా. నేను ఇవాళ ప్రజలకి మంచి చేసి ఇగో పలానా నేను ఇది చేశానని ప్రజల ముందు నేను పెట్టాను. ఇప్పుడు నా మీద రకరకాల మాటలు చెప్తా ఉన్నారు. నాకు ఒకటి అర్థం కావట్లే. రాజమండ్రిలో నాకు తెలిసి ఒక ఏడెనిమిది వేల మంది వ్యాపారస్తులు ఉంటారని నేను అనుకుంటున్నా, లేకపోతే పదివేల మంది ఉంటారని అనుకుంటున్నా. పదివేల మంది వ్యాపారస్తుల్లో ఏ ఒక్క వ్యాపారస్తుడైనా నేను ఇబ్బంది పెట్టిన సందర్భం ఒక్కటైనా ఉందా? ఇంకా వ్యాపారస్తులకు మంచి చేశాను, ఎక్కడ కావాల్సితే అక్కడ రోడ్లు వేసాము, ఎక్కడ రాజమండ్రిని ఒక అందమైన నగరం కింద తీర్చిదిద్దాను. మీరు ప్రతి వ్యాపారస్తుడిని కారులో ఈ చిట్ ఫండ్లు అప్లికేషన్లు పట్టుకుని తిరుగుతున్నారంట. ఓ పదిహేను ఇరవై అప్లికేషన్లు, నలభై శాతం పెరిగిందంట. ఎందుకు పెరుగుతుందండి? అంటే చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ రాగానే ఆ హెరిటేజ్ కంపెనీ ఒక ఐదు వందల కోట్లు ఎంతో పెరిగిపోయింది కదా, ఆ తరహాలో మీది పెరిగిపోయిందా? అంతే కదా. అంటే నువ్వు ప్రతి చోటకి వెళ్ళి మీరు ఏం చేస్తా ఉన్నారు? అక్కడ బెదిరించి చిట్లు వేయించుకుంటున్నారు. అంతకుమించి చేసే కార్యక్రమం ఏంటండి? ఇప్పుడు నేను ఒక్క నేను ఒకటే అంశం చెప్తున్నా, ఏ వ్యాపార వర్గాన్నైనా ఇబ్బంది పెట్టిన సందర్భం ఉందా? లేకపోతే రాజమండ్రిలో బిగ్ షాట్స్ చాలా మంది ఉన్నారు. ప్రతి చోట కూడా అందరికీ ఆస్తుల విలువలు పెంచే విధంగా నేను రోడ్లు వేయించాను, పెద్ద పెద్ద రోడ్లు చేయించాను, అందంగా ఓ బ్యూటిఫికేషన్ చేయించాను. రాజమండ్రిలో ఆస్తులు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అప్రిసియేషన్ పెరిగింది. మరి గతంలో ఇన్ని ప్రభుత్వాలు వచ్చినప్పుడు ఎవరు చేశారని అడుగుతున్నారు. ఇప్పుడు ఇదే వీళ్ళు చెప్తున్నారు కదా, ఆ ఏదో ఆదిరెడ్డి కుటుంబం అని వీళ్ళు చెప్పుకుంటున్నారు కదా. మీరు నాలుగు పర్యాయాలు చేస్తున్నారు రాజమండ్రిలో, ఒక ఎమ్మెల్సీగా, ఒక ఎమ్మెల్యేగా, లేకపోతే ఒక మేయర్గా. ఇప్పుడంటే కొత్తగా వచ్చాడు అనుకోండి, కొన్ని మూడు పర్యాయాలు చేశారు. నేను ఒక పర్యాయం చేశాను. మీరు ఎంత డెవలప్మెంట్ చేశారు, నేను ఎంత డెవలప్మెంట్ చేశారు, చర్చకు సిద్ధమా అని అడుగుతున్నా.
డైరెక్ట్గా సూటిగా సవాల్ విసురుతా ఉన్నా. ఇదే ఎమ్మెల్యే వస్తారా లేకపోతే మీ ఎక్స్ఎమ్మెల్సీ వస్తారా, ఎవరు వస్తారు రండి. మీరేం డెవలప్మెంట్ చేశారు, నేనేం డెవలప్మెంట్ చేశాను, ప్రజల కంటికే కనబడతా ఉంది. మరి ఇంత దారుణంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఒక రౌడీయిజంని రాజమండ్రిలో ఒక కల్చర్ కింద తీసుకుని వచ్చారు. ఒక కార్మిక నాయకుడిని ఏ రకంగా బెదిరింపులు చేస్తున్నారు. అప్పుడు కూడా పేపర్ మిల్ యొక్క అగ్రిమెంట్ గురించి కూడా చెప్తాను ఒక అంశం. గతంలో తొమ్మిది వేల రూపాయలు అగ్రిమెంట్ చేశారు, ప్రవీణ్ చెప్తా ఉన్నాడు, దానికి ఎవిడెన్సెస్ కూడా ఉన్నాయి. దాని తర్వాత కోర్టుకు వెళ్ళారు, కోర్టులో ఎలక్షన్ అవ్వలేదనేది దీంతో అగ్రిమెంట్ ఎన్హాన్స్మెంట్ చేయలేదు. దాని తర్వాత కోర్టు విత్డ్రా చేయించిన తర్వాత మేము వచ్చిన తర్వాత అప్పుడు ఇంటర్నేషనల్ పేపర్ మిల్ గతంలో ఉండేది, ఇప్పుడేమో కొత్తగా బంగూర్స్ వచ్చారు. వీరు గతంలో అతను వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ తొమ్మిది వేలు చేస్తాడు, మేము అంత డబ్బులు మేము చేయలేము. నేనే డైరెక్ట్గా మాట్లాడాను ఆయన చైర్మన్తో, ఎస్కే బంగూర్ గారు మాట్లాడినప్పుడు మేము అంత చేయలేము, ఒక ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మ్యాక్సిమమ్ చేయగలుగుతాము, అంతకు మించి చేయలేము అన్న తర్వాత సరే ఒక సిక్స్ థౌజండ్ వరకు లాగచ్చు అని చెప్పి నేను దాని తర్వాత కార్మికుల యూనియన్ వాళ్ళతో మాట్లాడితే ఇదే సేమ్ తండ్రి కొడుకులు ఇద్దరు కూడా వచ్చి మేము పదివేల రూపాయలు చేస్తాం మా గవర్నమెంట్ వచ్చిన వెంటనే అని చెప్పి ఒక మోసపూరితమైన హామీ ఇచ్చి ఆ రోజు పబ్బం గడుపుకున్నారు. ఆ పేపర్ మిల్కి సంబంధించి కార్మికులు కూడా బహుశా ఈయన పదివేలు చేస్తాడేమో అన్న ఉద్దేశంతో అక్కడ వీళ్ళు బెనిఫిట్ పొందారు. ఆ ఓట్లన్నీ కూడా వేయించుకుని ఉండి ఉండొచ్చు. ఇప్పుడు సూపర్ సిక్స్ హామీలు ఏ ఏ తరహాలో అయితే స్టేట్ వైడ్ అంతా ఇచ్చారో ఇక్కడ కూడా అదే తరహాలో. మరి ఆ కార్మికుల లోకం అంతా కూడా సుమారుగా ఒక ఐదు ఆరు వేల మంది ఉంటూ ఉండి ఉండొచ్చు. వాళ్ళ కుటుంబాలు ఇవన్నీ కలిపితే ఒక పెద్ద సంస్థే.